ఉపాధి హామీ పథకం ద్వారా ఉద్యాన పంటలకు, రైతులకు అవసరమైన వ్యవసాయ పనులకు ప్రాధాన్యమిస్తున్నట్లు జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్టు డైరెక్టర్ డాక్టర్ బొంత అర్జున్ రావు తెలిపారు. ఉపాధి హామీ పథకం మేట్లకు, టెక్నికల్ అసిస్టెంట్లకు, ఫీల్డ్ అసిస్టెంట్లకు ఎంపీడీఓ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు.
మన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు నెల రోజుల క్రితం అధికారాన్ని చేపట్టి దాదాపు ఈ రోజుకి 38 మండలాలు పూర్తి స్థాయిలో పర్యవేక్షించి క్షేత్ర పరిశీలన చేశారు, మండల పరిశీలన చేశారు, ఎంసీసీ రికార్డ్స్ని అబ్జర్వ్ చేశారు. కల్పించాలి, ఏ రకమైనటువంటి పనులు భూమి మీద మనకు చేస్తే బాగుంటుంది, రైతు వారి ఫారం పాండ్లు ఎక్కువ చేస్తే
జిల్లాల తర్వాత మరి ఎక్కువ మంది ఉపాధి హామీ పనులు కల్పిస్తున్నటువంటి జిల్లాగా మరి గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు మన జిల్లాని మరి ముందుకు తీసుకుని వెళ్ళడానికి సంబంధించినటువంటి ఉపాధి హామీకి సంబంధించి ఫీల్డ్లో పనులు అనేటువంటిది పర్యవేక్షణ చేయడం అనేటువంటిది
రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మండలంలో జరుగుతున్నటువంటి స్టాగర్ ట్రెంచ్, అట్లనే పాంపాండు, హార్టికల్చర్ సంబంధించి జామ, అలానే ఈ డ్రాగన్ ఫ్రూట్, వీటికి సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా విజిట్ చేయడం జరిగింది. ఉపాధి హామీ పనులు ఈ మండలంలో కూలీలకి వేతనాలు మంచిగా పడే విధంగా పనులు చేపించడం, క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేటువంటి దాన్ని కూడా చూడటం అనేటువంటిది జరిగింది. అలానే ఉపాధి హామీ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఇంకా మంచిగా చేసే విధంగా కూడా మరి గౌరవ ఎంపీడీఓ గారు ఇక్కడ మిగతా సిబ్బంది అందరితో కూడా కలిసి మరి ఇక్కడ అన్నీ కూడా పర్యవేక్షణ చేసి రివ్యూ మీటింగ్లు కూడా పెట్టడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం హార్టికల్చర్ని చాలా ఎక్కువగా ఎంకరేజ్ చేస్తుంది. ఈ మండలం హార్టికల్చర్కి మంచి సూటబుల్ అయినటువంటి మండలం. దాదాపు 200 ఎకరాల్లో ఈ సంవత్సరం 2024-25 ఆర్థిక సంవత్సరానికి హార్టికల్చర్ పంటలకి ఆర్థిక సాయం అందించడానికి ఉపాధి హామీ పథకం ద్వారా మరి గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ అంతా కూడా మామిడి తోటలు కానీ, చీనీ తోటలు కానీ, డ్రాగన్ ఫ్రూట్ కానీ, ఇట్లా రకరకాల పంటలు, నేరేడు కానీ, ఏవైతే హార్టికల్చర్ క్రాప్స్ ఈ ఏరియాలో అనువుగా ఉండిద్దో వాటన్నిటి కూడా ప్రభుత్వం ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అట్లనే సెరికల్చర్ని కూడా మేము ప్రమోట్ చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సెరికల్చర్ కూడా మా డిపార్ట్మెంట్ నుంచి ఆర్థిక సాయం అందజేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా అర్హులైనటువంటి లబ్ధిదారులందరూ కూడా మీరు మన ఎంపీడీఓ ఆఫీస్లో మరి ఎంపీడీఓ గారు ప్రోగ్రామ్ ఆఫీసరు, ఇక్కడ ఉపాధి హామీ సిబ్బంది అందరూ ఉన్నారు కాబట్టి వారికి వచ్చేసి మీ యొక్క భూమి వివరాలు, సన్నకారు చిన్నకారు రైతులు 5 ఎకరాల లోపు ఎవరైతే భూమి కలిగి నీటి వసతి కలిగినటువంటి రైతులు ఉంటారో వాళ్ళందరూ దీని కింద మరి ఆర్థిక సాయం చేయొచ్చు. దీనికి 3 సంవత్సరాల వరకు మొక్కలు పిట్టింగ్ దగ్గర నుంచి మొక్కలు కొనుగోలు, అలానే 3.